మన కరీంనగర్ పెద్దమ్మ దేవాలయంలో కుంకుమార్చనలు నిర్వహించడం జరుగుతుంది. శ్రావణ మాసము, కార్తీక మాసము దేవుడికి చాలా ఇష్టమైన మాసాలు, ఎంతో వైభవోపేతమైన మాసాలు. ఈ మాసాలలో శ్రావణ మాసము పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. మనకి ఇక్కడ ఏంటంటే 3 శుక్రవారాలు, పౌర్ణమి ముందర 3 శుక్రవారాలు వచ్చినాయి. తర్వాత శుక్రవారం మొదలు వచ్చిన శుక్రవారం ఏమో అమావాస్యతో కలిసి వచ్చింది. మధ్య శుక్రవారము అష్టమితో కలిసి వచ్చింది. కనుక ఈ రోజు కనుక మనం కుంకుమార్చన చేసుకుంటే అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి మన పెద్దమ్మ దేవాలయంలో వరలక్ష్మి వ్రతం చేసుకుని నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు వీలు కాదు. కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది.
నరసయ్యను పట్టణ సంఘ అధ్యక్షుడిని, భగత్ నగర్ పెద్దమ్మ నిర్మాణం చేసిన వ్యక్తులు కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం చాలా మంచి రోజుగా మా పంతులు చెప్పడంతో ఇవాళ మా మహిళలతోని అందరినీ ఆహ్వానించి కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ఆ కుంకుమ పూజ వల్ల అందరికీ మంచి జరగాలి, వాళ్ళు కోరుకున్న కోరిక జరగాలని ఆ తల్లిని వేడుకుంటూ వీళ్ళందరికీ పాల్గొన్న వాళ్ళందరికీ పెద్దమ్మ ఆశీస్సులు.